ఈరోజు మోత్కూరు యొక్క మున్సిపాలిటీలో బీజేపీ విస్తృత స్థాయి సమావేశంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కీ ఓటర్స్ వివిధ కుల సంఘాలతో సమ్మేళనమై మోడీ గారి పథకాలు ఎందుకు బీజేపీకి వేయాలి, మోడీ గారికి ఎందుకు వేయాలి, మోడీ Boora narsaiah గౌడ్కి ఎందుకు వేయాలని వివరంగా చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే, మన దేశం సుభిక్షంగా ఉండాలంటే, మన కుటుంబం సుభిక్షంగా ఉండాలంటే, ప్రత్యేకించి బంగా bhuvanagiri బంగారు bhuvanagiri కావాలంటే కమలం గుర్తుకు ఓటేయాలి. కాంగ్రెస్ ఖాళీ కుండలు, కాంగ్రెస్ ఖాళీ కుండలు, బీఆర్ఎస్ పగిలిపోయిన కుండ, బీఆర్ఎస్ పగిలిపోయిన కుండ, నిండు కుండ బీజేపీ, నిండు కుండ బీజేపీ. రాష్ట్రం బాగుండాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క నిండు కుండకు లక్ష్మీదేవికి చిహ్నమైనటువంటి కమలం పువ్వు గుర్తున్నటువంటి బీజేపీకి అందరూ ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు మీరే చెప్పారు కదా, అరెస్ట్ అయిందని మీరు చెప్తుండ్రు. ఇద్దరం ఒకటి, అరెస్ట్ కాకముందాం అరెస్ట్ చేయలేదు అని అంటారు. బీజే బీజేపీకి అరెస్ట్కి ఏమైనా సంబంధం ఉందా? మొన్నటిదాకానో ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడేమో ఎట్లా? మీరు అందుకొరకే పాత్రికేయ మిత్రులు నాది ఒక ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి. మొన్ననే మీరందరూ కలిసి, మీరందరూ అంటే అందరు కాదు, కాంగ్రెస్ని గెలిపించారు. దాంతో ప్రజలు బోర్లు ఎండిపోతున్నాయి, మోటార్లు కాలుతున్నాయి, పొలాలు ఎండుతున్నాయి. ఈరోజు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో రాకుంటే, అత్యధిక ఎంపీలు గెలవకుంటే తెలంగాణ రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది. అత్యధిక ఎంపీలు గెలిస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి సంబంధించిన నిధులు వస్తాయి. మీ అందరికీ ఒకటి చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ త్రిపుల్ ఆర్కు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర శిలాఫలకం వేయటానికి అప్పు తీసుకుంటున్నాం. గతంలో కేసీఆర్ ప్రాజెక్టులకు అప్పులు తీసుకునేది, వీరు శిలాఫలకాలకు అప్పు తీసుకుంటారు. అందుకొరకు ఇలాంటి ప్రశ్నలు మీరే తీయకుండా, మన రేవంత్ రెడ్డి గారు ఎట్లా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు అరెస్టు ఎందుకు చేసిండ్రు, ఈయనకేం బాధ?
అది ఈడీ చూసుకుంటుంది, IT చూసుకుంటుంది. వీ వీరికేం బాధ? అందుకొరకు ఒక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని వారి స్నేహ బంధం. ఇప్పుడు ఏటీఎం కార్డు ఏదైతే ఉందో నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా, హైదరాబాద్లో ఏం జరుగుతుందంటే క్రషర్స్ని మూసేశారు. ఉసుక రేటు పెరిగింది, మీకు తెలుసు కదా, ఉసుక రేటు పెరిగింది. బిల్డర్స్ని పిండి పిప్పి చేస్తున్నారు, బిల్డర్స్ని పిండి పేరు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ చేసుకున్న వాళ్ళని అసలే రియల్ ఎస్టేట్ అధోపాతంలో ఉంది, పిండి పిప్పు చేసి చెవు పిండి వసూలు చేస్తున్నారు. ఇది హండ్రెడ్ డేస్ సినిమా, వంద రోజుల సినిమా. ముందు ముందు ఏం జరగబోతుంది? ఇంకోటి అంశం మీరు గుర్తుపెట్టుకోవాలి, దయచేసి ఇది ప్రత్యేకంగా వేయాలి. ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ దుర్మార్గంగా ఎల్ఆర్ఎస్ అని పెట్టి ఇరవై లక్షల పేద మధ్యతరగతి ప్రజల ప్లాట్లను అక్రమంగా ఆపిండు, కరెక్టే కదా? కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ ఏం చేస్తుంది? మళ్ళీ అదే పద్ధతితో మీరు ఫీజు కట్టి రెగ్యులర్ చేసుకోవాలంటున్నారు. ఇది ఈ యొక్క ఇరవై లక్షల అప్లికెంట్స్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కాంగ్రెస్ బొందబెట్టండి, ఎంపీలని బీజేపీ ఎంపీలని పదిహేడుకు పదిహేడు గెలిపియండి. ఈ యొక్క కాంగ్రెస్ ఈ యొక్క పెద్ద నాయకుల యొక్క హారోస్కోపు హారోస్కోపు బీజేపీకి తెలుసు. వీళ్ళకి ఎక్కడ ఆపరేషన్ చేయాలనో ఎక్కడ ఇంజక్షన్ చేయాలనో అక్కడిచ్చి ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ ఎలాంటి ఫీజు లేకుండా రెగ్యులరైజేషన్ చేసే బాధ్యత మాదని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. ఒకటి చెప్పను, కేంద్రం మీకు పంచాయతీ తెలుసు కదా, ఏ సర్పంచ్నన్నా అడగండి, వాళ్ళు బతుకుతున్నది కేంద్ర ప్రభుత్వం నిధులు. కేంద్రం అనేది బడ్జెట్ బట్టి నడుస్తుంది. కేంద్రం ఇట్లా ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి ఏ ఇష్టం ఉంటే అది బడ్జెట్ ఉండదు. ప్రతి శాఖకు బడ్జెట్ ఉంటుంది, ప్రతి నెల బడ్జెట్ పడుతుంది. ఈ యొక్క జాయింట్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉంటుందో హెల్త్ ఉంటుంది, దీని ఏంటంటే central sponsored schemes sixty percent centre, forty percent state. ఈ ఫార్టీ పర్సెంట్ తీసుకోక కంట్రిబ్యూట్ చేయక ఇవి డైవర్ట్ చేస్తారు. మొన్నటిదాకా డైరెక్ట్ అకౌంటు పంచాయతీరాజు సర్పంచుల అకౌంట్ కాకముందు నిధులు అంటే మంచి మళ్ళీ ఇచ్చేది కదా. డైరెక్ట్ అకౌంట్ అయినాక ఏమైంది? డైరెక్ట్గా సర్పంచులకు వస్తుంది. ఇది మొత్తం ఒక రకంగా తెలంగాణ ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం చీట్ చేస్తుంది. సమగ్ర శిక్షా అభియాన్కు నాలుగు నెలలుగా జీతం రాలే.
నాలుగు నెలల జీతం రాలే, తెలుసు కదా మీకు. లేదు, ఒక్క ఫస్ట్ మంత్ వేసారు. ఒకటి మీ ద్వారా ప్రజలకు విజ్ఞ- విజ్ఞప్తి చేస్తున్నా, Boora narsaiah Goud పనిచేసే మనిషి, పనిచేసే మనుషుడు ఏమీ హామీ ఇవ్వకుండానే అన్నీ చేస్తాడు. ఎయిమ్స్ నేను హామీ ఇవ్వలే కదా, చేసిన. కేంద్రీయ విద్యాలయం నేను హామీ ఇవ్వలేగా, చేసిన. ఎంఎంటీఎస్ నేను హామీ ఇవ్వలేదా, చేసిన. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, అక్కడ మోడీ వస్తారు, మోడీ ప్రభుత్వం వస్తుంది, వారి యొక్క ఆశీస్సులతోని మన bhuvanagiriకి ఎంఎంటీఎస్ కంప్లీట్ చేస్తా, కొత్త జాతీయ రహదారులు తెస్తా, త్రిపుల్ ఆర్ కేంద్ర ప్రభుత్వ నిధులతో కంప్లీట్ చేస్తా, ఇక్కడ యువతకు పరిశ్రమలు పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తా, పెండింగ్లో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కేంద్రం నుంచి బడ్జెట్ అన్న తెప్పించి కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పటికే bhuvanagiri అన్ని పార్లమెంట్ కంటే ముందంట ఉంది, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తా.